Bayya Sunny Yadav ఈ పేరు చాలామందికి పరిచయం. యూట్యూబ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అతని వీడియోలు బాగా పరిచయం. తెలుగు యూట్యూబర్గా, మోటో వ్లాగర్గా మంచి ఫాలోయింగ్ ఉంది. మన తెలుగులో బైక్ రైడింగ్ చేస్తారేమో కానీ దాన్ని ప్రొఫెషన్గా మార్చుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. అలాంటి biker cum YouTuber Bayya Sunny Yadav తెలుగులో టాప్ మోటో వ్లాగర్గా పేరు పొందాడు. చెప్పాలంటే అరకోటి మంది అంటే 50 లక్షల మంది అతన్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఆయనకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా కుర్రాళ్ళు అయితే అతని వీడియోలు చూసి ఫిదా అయిపోతూ ఉంటారు. ఏపీ, తెలంగాణ టూర్స్ నుంచి బైక్పై వేరే స్టేట్స్, ఇతర దేశాలు వెళ్ళి వచ్చి ఒక రికార్డు క్రియేట్ చేశాడు సన్నీ యాదవ్. వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి తెలుగులో ఓ మంచి పేరు సంపాదించుకున్నాడు. కానీ తాజాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంతో బయ్యా సన్నీ యాదవ్ పేరు మళ్ళీ ఇప్పుడు మారుమోగిపోతోంది. యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా యాడ్సెన్స్ ద్వారా వచ్చే డబ్బులు కాకుండా బయట ప్రమోషన్స్తో భారీగా ఎర్న్ చేస్తూ ఉన్నారు చాలామంది. అయితే బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళవద్దని చెబుతూ ఉన్నా కొందరు మాత్రం ఈ యూట్యూబర్స్ వాటి జోలికి వెళ్తూ ఉన్నారు. దీనివల్ల చాలామంది యువత లక్షల రూపాయలు పోగొట్టుకుని చివరికి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. దీనిపై పోలీసులు ఇటీవల చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. ఇటీవల విశాఖకు చెందిన లోకల్ బాయ్ నానిని పోలీసులు ఎలాగే అరెస్ట్ చేశారు. తాజాగా బయ్యా సన్నీ యాదవ్ కూడా ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడంతో పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం అతని గురించి పోలీసులు గాలిస్తున్నారు. చిన్న మోటో వ్లాగర్గా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన బయ్యా సన్నీ యాదవ్ ఏకంగా అరకోటి మంది ఫాలోవర్స్ని దక్కించుకున్నాడు. అసలు ఈ Bayya Sunny Yadav real story ఏంటో ఈరోజు చూద్దాం. బయ్యా సన్నీ యాదవ్ పూర్తి పేరు Bayya Sandeep Yadav. ఏప్రిల్ 14, 1997న సూర్యాపేట జిల్లా నూతనకల్లో జన్మించాడు. తండ్రి పేరు సురేందర్, తల్లి శ్రీదేవి. బయ్యా సన్నీ యాదవ్కి ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. అతని పేరు కళ్యాణ్. కళ్యాణ్ ఒక నేషనల్ కబడ్డీ ప్లేయర్. అంతేకాదు కళ్యాణ్ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉన్నాడు. సన్నీ యాదవ్ తండ్రి మెడికల్ బిజినెస్ చేస్తారు. సన్నీ యాదవ్ చదువులో బాగా పూర్, స్థానికంగానే చదువుకున్నాడు. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డిప్లొమా. ఫ్రెండ్స్తో బాగా తిరిగేవాడు చిన్నప్పుడు. అతనికి పల్సర్ బైక్ ఉండడంతో దాంతో రైడ్కి వెళ్ళేవాడు. చివరికి డిప్లొమో ఫెయిల్ అయ్యాడు. చదువు అంతగా రాకపోయేసరికి ఏం చేయాలో తెలియక కొన్నాళ్ల పాటు ఇంట్లో ఖాళీగానే ఉన్నాడు. అప్పట్లో ముంబైకా నిఖిల్ అనే యూట్యూబర్ని ఫాలో అయ్యేవాడు సన్నీ యాదవ్. నిఖిల్ పెట్టిన ప్రతి రైడ్ మిస్ అవ్వకుండా వాచ్ చేసేవాడు. అలా ఉండగా ఒకరోజు మన తెలుగులో అసలు ఎవరైనా ఇలా చేస్తూ ఉన్నారేమోని యూట్యూబ్లో సెర్చ్ చేశాడు. తెలుగు మోటార్ వ్లాగర్ ఎవరూ లేరు, మనం ఇలా డిఫరెంట్గా ట్రై చేద్దామని అప్పుడే అనుకున్నాడు. సన్నీ యాదవ్ ఈ విషయం పేరెంట్స్కి చెప్పాడు. ఇంట్లో మాత్రం తల్లిదండ్రులు వద్దని చెప్పారు. ఎందుకంటే బైక్స్తో అంత లాంగ్ జర్నీ సేఫ్ కాదు, వద్దు అని తల్లిదండ్రులు చెప్పారు. కొద్ది రోజులు ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించి ఆ తర్వాత KTM 390 అనే బైక్ని తీసుకుని చిన్న చిన్న వ్లాగ్స్ స్టార్ట్ చేశాడు. ఇలా ముందు చిన్న చిన్న వ్లాగ్స్ చేయడం మొదలుపెట్టాడు సన్నీ యాదవ్. ఒక 200-300, 500 ఈ విధంగా 1000 కిలోమీటర్ల వరకు మోటో వ్లాగ్ స్టార్ట్ చేశాడు. ఇలా కొంచెం కొంచెం డబ్బులు దాచుకుని గోప్రో, హెల్మెట్ ఇలా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కొనుక్కునేవాడు. అప్పుడప్పుడు కబడ్డీ టోర్నమెంట్కి వెళ్ళి అలా వచ్చిన డబ్బులతో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొనుక్కునేవాడు. KTM మీద సూర్యాపేట టు ఖమ్మం, ఖమ్మం టు సూర్యాపేట, వైజాగ్, మారేడుమిల్లి, అరకు ఇలా 2-3 రోజులు బైక్పై టూర్స్ వేసేవాడు.
ఇప్పటివరకు తెలుగులో ఇలా ఎవరూ చేయకపోవడంతో యూత్లో చాలామందికి అతను బాగా నచ్చేశాడు. యూత్ అందరూ అతని వీడియోలు బాగా చూసేవారు. ఆ తర్వాత హైదరాబాద్ టు వైజాగ్, అలాగే సూర్యాపేట తిరుపతి, సూర్యాపేట నుంచి మహానంది, హంపి, అలాగే South India rides, Suryalanka, Hyderabad to Lonavala, అలాగే గోవా, హైదరాబాద్ నుంచి రాజస్థాన్, ఇలా పలు స్టేట్స్కి రైడ్స్ చేసేవాడు. ఆ తర్వాత మెల్లగా మరింత స్టైలిష్ అడ్వెంచర్ బైక్ తీసుకున్నాడు. తర్వాత మరింత లాంగ్ టూర్స్ వేయడం మొదలుపెట్టాడు. కొద్ది రోజులు ఇలా బాగానే ఉంది. లాక్డౌన్ రావడంతో తన మోటో వ్లాగ్స్ ఆపేశాడు కరోనా సమయంలో. తర్వాత తన డైలీ వ్లాగ్స్ చేయడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి కరోనా ప్రభావం తగ్గింది. మళ్ళీ బైక్పై తన వ్లాగ్ జర్నీ మొదలుపెట్టాడు. కర్ణాటక, కన్యాకుమారి, గోవా, ఉత్తరాఖండ్, హైదరాబాద్ నుంచి షిరిడి ఇలా మళ్ళీ లాంగ్ ట్రిప్స్ వేశాడు. బయ్యా సన్నీ యాదవ్ అతని ఫ్రెండ్స్ కలిసి I computer అనే ఒక కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. తర్వాత సరికొత్త model bike Tiger 900 Rally Pro తీసుకున్నాడు. విదేశాల్లో తన మోటార్ వ్లాగ్స్ కూడా మొదలుపెట్టాడు. హైదరాబాద్ నుంచి లడక్, అలాగే ఊటీ, గుజరాత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా అనేక దేశాలు వెళ్ళాడు. బంగ్లాదేశ్కి ఫస్ట్ బైక్తో ఇండియా నుంచి వెళ్ళిన వ్యక్తిగా కూడా ఒక రికార్డు క్రియేట్ చేశాడు. అమెరికాలో కూడా మనోడు బైక్పై చక్కర్లు కొట్టాడు. హైదరాబాద్ టు అండమాన్ నికోబార్ ఇలా పలు ప్రాంతాలు చుట్టి వచ్చాడు. అయితే బెట్టింగ్ యాప్లని ఎవరూ ప్రమోట్ చేయవద్దని ఓ పక్క కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీసులు కూడా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఎక్కువైపోయాయి. అదే సమయంలో వీటి బారిన పడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. తమ కుటుంబ సభ్యులకు కడుపు కోత మిగుల్చుతున్నారు. ఎంతోమంది చివరికి నిరాశ్రయులవుతున్నారు. తక్కువ డబ్బుతో ఎక్కువ సంపాదించొచ్చనే కాన్సెప్ట్తో అప్పులు చేసి మరీ ఆన్లైన్లో బెట్టింగ్ ఆడుతున్నారు కొందరు. చివరికి నష్టాల్లోకి కూరుకుపోయి బలవన్ మరణానికి పాల్పడుతున్నారు. అదే సమయంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవలే యూట్యూబర్ నానిపై కేసు నమోదైంది. అతను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంతో ఈ చర్యలు తీసుకున్నారు పోలీసులు. తాజాగా బయ్యా సన్నీ యాదవ్పై కేసు నమోదైంది. బయ్యా సన్నీ యాదవ్ తన సోషల్ మీడియా ఖాతాల్లో టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాడని ఆరోపిస్తూ Telangana RTC MD VC Sajjanar Twitter వేదికగా ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన ఫిర్యాదుతో సూర్యాపేట కమిషనరేట్లోని నూతనకల్ పోలీస్ స్టేషన్లో బయ్యా సందీప్పై కేసు నమోదు చేశారు పోలీసులు. తన పోస్టుపై స్పందించి కేసు నమోదు చేసిన పోలీసులపై సజ్జనార్ హర్షం వ్యక్తం చేశారు కూడా. బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్పై తాను చేసిన పోస్ట్ ఆధారంగా కేసు నమోదు చేసిన తెలంగాణ డీజీపీ సూర్యాపేట ఎస్పీకి ధన్యవాదాలు తెలిపారు. కాసులకు కక్కుర్తిపడి అమాయకుల ప్రాణాలు తీస్తామంటే నడవదన్నారాయన. చట్టం ప్రకారం శిక్ష అనుభవించాల్సిందేనని, మిలియన్లు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, డబ్బు కోసం ఏమైనా చేస్తామంటే ఊచలు లెక్కపెట్టక తప్పదని హెచ్చరించారు సజ్జనార్. బయ్యా సన్నీ యాదవ్ మరింత డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో కలిశాడని సజ్జనార్ అన్నారు. తక్కువ పెట్టుబడితో సులభంగా డబ్బు సంపాదించాలని ఆశ చూపెట్టి బెట్టింగ్ యాప్లలో పెట్టుబడి పెట్టమని తన సబ్స్క్రైబర్లను ఆదేశించాడని, ఇది సరైంది కాదని సజ్జనార్ తెలిపారు. బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించడం ద్వారా సన్నీ యాదవ్ యువతను తప్పుదారి పట్టిస్తున్నాడని ఆరోపిస్తూ ఇది కొన్ని సందర్భాల్లో చివరకు ఆత్మహత్యకు దారితీస్తుందన్నారు. వాస్తవానికి సన్నీ యాదవ్ యూట్యూబ్ ఛానల్కి 47.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దగ్గర దగ్గర అరకోటి మంది ఉన్నారు. ఇక ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా లక్షలాది మంది ఫాలో అవుతూ ఉన్నారు. వివిధ ప్రాంతాలకు బైక్ మీద పర్యటనలు చేస్తూ 1400 వరకు వీడియోలు చేశాడు సన్నీ యాదవ్. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నాడన్న చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు. గత ఏడాది మరో ప్రముఖ తెలుగు యూట్యూబర్ ట్రావెలర్ అన్వేష్ కూడా దీన్ని బయటపెట్టాడు. అప్పట్లో ఇద్దరి మధ్య యూట్యూబ్ వేదికగా తీవ్ర వాగ్వాదం కూడా జరిగింది. ఇక ఇటీవల అన్వేష్ కూడా ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిని కూడా వదిలిపెట్టకుండా తన ఛానల్లో దీనిపై వరుస వీడియోలు పెడుతున్నాడు. బెట్టింగ్ యాప్స్ భూతంగా మారిన వైనాన్ని తాజాగా Telangana RTC MD senior IPS అధికారి సజ్జనార్ గారితో కలిసి ప్రస్తావించాడు. విదేశాల్లో ఉన్న అన్వేష్తో ఆయన వీడియో స్ట్రీమింగ్లో మాట్లాడారు. గత నెలలో ఏపీలోని విశాఖపట్నానికి చెందిన లోకల్ బాయ్ నాని అనే పేరున్న యూట్యూబర్పై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నందుకు కేసు నమోదైంది. తాజాగా తెలంగాణకు చెందిన బయ్యా సన్నీ యాదవ్పై కూడా కేసు నమోదైంది. ఇప్పుడు కొద్ది రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కఠిన చర్యలు తప్పవని ఆదేశాలు ఇచ్చింది. ఇక బెట్టింగ్ యాప్లను కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తుండడం ఇప్పుడు వివాదంగా మారుతోంది. సమాజంలో తమకు ఉన్న పేరును వారు ఇలా దుర్వినియోగం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా వచ్చిన పేరును మంచి పనులకు కాకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వంటికి వాడడం ఎంతైనా చెడు పరిణామమే. ఈ బెట్టింగ్ అనేది ఒక జూదం, ఎప్పుడైనా ఎక్కడైనా మంచిది కాదు. ఒక్క మాటలో వివరిస్తే బెట్టింగ్ అనేది అన్స్కిల్డ్ గేమ్. సరదాగా తీసుకుంటూ లక్ను నమ్ముకుని చాలామందికి వ్యసనంగా మారింది. చివరకు అప్పుల పాలు చేస్తోంది. స్మార్ట్ ఫోన్లు బాగా పెరిగిపోయాయి ఈ రోజుల్లో. తేలిగ్గా రుణాలు ఇచ్చే సంస్థలు కూడా వచ్చాయి. బెట్టింగ్ అనేది అందుకే మరింత చెలరేగిపోతోంది. ఇక అతనిపై కేసు నమోదు చేశారు పోలీసులు. పోలీసులు ఏమంటున్నారంటే, సూర్యాపేట జిల్లా డీఎస్పీ రవి మాట్లాడుతూ, సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలానికి చెందిన యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్ ఎప్పుడూ బైక్ రైడింగ్ వీడియోలు చేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ ఉంటాడని, తన బైక్ రైడింగ్ అనుభవాలను యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చాలా చురుగ్గా ఉంటాడని, ఈ నేపథ్యంలో తన ఫాలోవర్స్ అధికంగా ఉండడంతో డబ్బుకు ఆశపడి యువత తప్పుదోవ పట్టే విధంగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడని, శాంతి భద్రతలు కాపాడేందుకు యువత తప్పుదోవ వెళ్లకుండా కాపాడేందుకు అతనిపై సుమోటోగా నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్టు తెలిపారు పోలీసులు. ప్రస్తుతం సన్నీ యాదవ్ పరారీలో ఉన్నాడని త్వరలో పట్టుకుంటామన్నారు. అతనిపై నూతనకల్ పిఎస్లో ఈ నెల 5వ తేదీన కేసు నమోదు చేశామన్నారు. అలాగే సన్నీ యాదవ్ ఎక్కడ ఉన్నాడో తమకు ఏమీ తెలియదని అతని పేరెంట్స్ కూడా తెలిపారట. దాదాపు 20 రోజుల నుంచి సన్నీ యాదవ్ ఫోన్ కూడా చేయలేదని వారు చెప్తున్నారు. అయితే అతను వేరే దేశంలో ఉన్నాడని అనుమానిస్తూ ఉన్నారు. ఇక అతని ఆస్తి గురించి 2-3 రోజులుగా అతని ఆస్తి 5 నుంచి 8 కోట్ల రూపాయలు ఉంటుందని ఎంతోమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. అతనిపై కేసు నమోదైన తర్వాత ఇలా బెట్టింగ్ యాప్స్ వల్లే ఇంత ఆస్తి సంపాదించాడని పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. అయితే అతని ఆస్తి సుమారు 1.5 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చని మరో టాక్ కూడా వినిపిస్తోంది. ఇలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వారిపై పోలీసులు వరుసగా కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. వచ్చేది ఐపీఎల్ సీజన్. దీంతో ముందు నుంచే కంపెనీలు భారీగా ఆఫర్లు ఇస్తూ లక్షల రూపాయలు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతూ ఇలా యాప్స్ని ప్రమోట్ చేయించుకుంటున్నాయి. కానీ వీటి జోలికి వెళ్లొద్దని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి పోలీసులు చాలా సీరియస్ వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. మొన్న వైజాగ్ యూట్యూబర్ నాని, ఇప్పుడు మరో యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్. సో వరుసగా ఖచ్చితంగా కేసులు పెడతామనే విషయాన్ని కూడా పోలీసులు తెలియజేస్తూ ఉన్నారు. సో మిగిలిన ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా వరకు వాళ్ళ గుండెల్లో భయం మొదలైంది. తమపై కూడా కేసులు నమోదు చేస్తారన్న ఆందోళనలో ఇన్ఫ్లుయెన్సర్స్ బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. సో మొత్తానికి ఇది Bayya Sunny Yadav real story. అతని రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.